Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదా స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా కనుక్కున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ బెంగళూరు మార్కెట్ ఇరవై రెండు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు ఈరోజు వచ్చిందను శుక్రవారము నవంబర్ నెల అలాగే పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బెంగళూరు మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు రేట్లు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఈరోజు బెంగళూరు మార్కెట్ తొమ్మిది వందల యాభై టాప్ ధర.